మొన్న ఒక ఘటన జరిగింది. అమర్నాథ్ గౌడ్ అన్న కుర్రోడు వాళ్ళ అక్కని వైకాపా నాయకులు వేధిస్తున్నారని వైకాపా నాయకులు వేధిస్తున్నారని కంప్లైంట్ ఇస్తే ఆ ఊర్లో ఉన్న వైకాపా నాయకుల పిల్లలందరూ వచ్చి అతని చితకబాది అతను చదువుతున్న పుస్తకం నుంచి కాగితాలు చింపి అమర్నాథ్ గౌడ్ నోరులో ఆ కాగితాలు కుక్కేసి బతుకుండగా పెట్రోల్ బో చేతులు చేతులు కాలు కట్టేసి పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. పెట్రోల్ పోసి తగలబెట్టేసి చంపేశారు. ఆ కుర్రోడు మొన్న జైలుకి వెళ్ళి మళ్ళీ బెయిల్ పైన బయటకు వచ్చేసాడు. ఊరేగింపుతో ఊరేగింపుతో ఇంటికి తీసుకెళ్లారు వైకాపా నాయకులు. చూడండి పరిస్థితి ఎంత అన్యాయమో మీరు చూడండి. మా బీసీలు మా ఎస్సీలు అంటాడే ఈ సైకో జగన్. ఆయన సైకోయిజంకి ఇది ఒక నిదారణ ఉదాహరణ. ఎంత అన్యాయమో చూడండి. ఇంతేకాదు, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ నాకున్న సమాచారం మేరకు ఇరవై ఆరు వేల మంది బీసీల పైన దొంగ కేసులు పెట్టి వేధించింది ప్రభుత్వం. అడ్డగోలుగా మన పైన ఎస్సీ ఎస్టీ కేసు పెడుతున్నారు. అందుకే సూపర్ సిక్స్ లో ఒక్క సిక్స్ తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చింది. మనం మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీలకు ఒక ప్రత్యేక రక్షణ చట్టం మనం అమలు చేస్తున్నాం. ఆ చట్టం ద్వారా న్యాయ పోరాటానికి అయ్యే ఖర్చు కూడా ప్రభుత్వమే బనాయిస్తుందని ఈ సభాముఖంగా మా బీసీ సోదరులు నేను హామీ ఇస్తున్నా. ఎవరిని అసభ్యంగా మాట్లాడాలన్నా, మన పైన దాడి చేసినా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి న్యాయం చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. రెండోది, బడుగు బలహీన వర్గాలు చెందిన విద్యార్థుల కోసమే ఈ హాస్టల్స్ ఏర్పాటు చేస్తాం. గురుకుల పాఠశాలలు కానీ బీసీ హాస్టల్స్ కానీ ఏర్పాటు చేస్తాం. కానీ ఈ ప్రభుత్వం అవి కూడా గాలికి వదిలేసే పరిస్థితి ఈరోజు మనందరం చూస్తున్నాం. అందుకే గతంలో కూడా మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించి హాస్పిటల్ మన హాస్టల్స్ రిపేర్లకి ఖర్చు పెడతాం జరిగింది. కానీ అది సరిపోదు, ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. మన మన హాస్టల్స్లో మౌలిక సదుపాయాలు, మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకో పక్కన మనకు రావాల్సిన పీజీ ఫీ రీయింబర్స్మెంట్, విదేశీ విద్య, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం రద్దు చేసింది తల్లి. అవి రద్దు చేసింది. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే పీజీ ఫీ రీయింబర్స్మెంట్, విదేశీ విద్య మళ్ళీ అమలు చేస్తామని ఈ సభాముఖంగా మా బీసీ సోదరులకు హామీ ఇస్తున్నాం.
ఈ వసతి దీవెన, విద్యా దీవెన అని ఒక పనికిమాల సంక్షేమ కార్యక్రమాలు పెట్టాడు. ఇప్పుడు తల్లి బిడ్డ అకౌంట్లు ఇద్దరు కలిసి జాయింట్ అకౌంట్లు పెట్టుకోవాలంట. ఎందుకండి గోలా? డబ్బులు ఏమైనా ఉంటే డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్లు వేయచ్చు కదా, అప్పుడు ఇబ్బంది ఉండేది కాదు కదా. అందుకే మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ విధానం రద్దు చేస్తాం. డైరెక్ట్గా డబ్బులు కాలేజ్ అకౌంట్లోకి వేస్తాం. తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని హాయిగా చదివించే బాధ్యత తీసుకుంటారు. అంతేగాని మార్క్ లిస్ట్ కావాలంటే డబ్బులు కట్టాలి, లేదంటే హాల్ టికెట్ కావాలంటే డబ్బులు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది లేకుండా చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. Thank you.
నమస్తే అన్న, సభకు అందరికీ నమస్కారం అండి, పెద్దలందరికీ. నేను అచ్యుతాపురం మండలం హరిపాల్ గ్రామం నుంచి మాట్లాడుతున్నానండి. నేను ప్రధానంగా మాట్లాడేది ఇది రోడ్డు సమస్య గురించి మాట్లాడదలుచుకున్నాను సార్. మీరు మీకు ఎందుకంటే మీరు మీ చిరునవ్వే చెప్తుంది ఈ సమస్య ఎంత పెద్ద సమస్య అన్నది. మాకందరికీ ఈ రోడ్డు సమస్య చాలా విచిత్రమైన సమస్య, పెద్ద సమస్యలా కనిపించవచ్చు, కానీ మీకు అది పెద్ద సమస్య ఏం కాదు సార్. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి రోడ్లు ఎన్నో రోడ్లు చూసి ఉంటారు సార్ మీరు. అందువల్ల ఇది మీకు పెద్ద సమస్య కాకపోవచ్చు, కానీ మాకు మటుకు చాలా పెద్ద సమస్య సార్. అది మీరు కూడా స్వయంగా అనుభవించారు. ఇది గత ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న సమస్య సార్, ఈ రోజు పుట్టింది కాదు సార్. గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉంది సార్. ఇది గత గవర్నమెంట్లో మన అన్న చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో దీన్ని శాంక్షన్ చేసి రెండు వందల అడుగుల నుంచి వంద వంద అడుగులకి ఇది శాంక్షన్ చేసి తక్షణం పనులు ప్రారంభించాలి.